ఈరోజు ఇబ్రాహీంపట్నం గడ్డ మీద మొన్ననే మీరు పెద్ద మెజార్టీతో మల్రెడ్డి రంగారెడ్డి గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఆ రోజు ఉత్సవం ఎట్లా ఉందో ఈ రోజు కూడా చెక్కు చెదరకుండా ఈ రోజు బ్రహ్మాండంగా మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు, ఈ గ్రామ పెద్దలు, వేదిక మీద ఉన్న నాయకులు ఈరోజు మీరు ఇంకా కూడా గుండెల్లో పెట్టుకొని మమ్ములను ముందుకు నడుపుతున్నారంటే మీ రుణం తీర్చుకోవడానికి నాతో పాటుగా రేపు మన అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. దానికి తోడుగా మన గతంలో మా రాజగోపాల్ రెడ్డి గారు మన ప్రాంతానికి 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు. మేమేది చెప్పితే అది అభివృద్ధి కార్యక్రమాల్లో ఆ రోజు రాజగోపాల్ రెడ్డి గారు పాల్గొన్నారు. కానీ ఈరోజు ఇంకా ఈరోజు వస్తున్నారు ఎన్నికల్లో వచ్చేటువంటి మన నాయకులను మీరు చూడండి. గడిచిన 30-40 సంవత్సరాలు ఇబ్రాహీంపట్నం గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా వెగరలేదు. మొన్న మీరందరూ జెండా ఎగిరించిండ్రు. ఇబ్రాహీంపట్నం ప్రజల యొక్క, ఇబ్రాహీంపట్నం ప్రజల ఆశ, ఆశయం నెరవేర్చే బాధ్యత మేము చెప్పిన 6 పథకాలే కాదు, ఇండ్లిచ్చే కార్యక్రమం, పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం, మహిళలకు 2,500 ఇచ్చే కార్యక్రమం, ఇప్పటికే ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన మా తల్లులందరికీ. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు రోజు 18 గంటలు పనిచేస్తూ మేము చెప్పిన ప్రతి సమస్య మీద స్పందిస్తుండు. మా అక్క చెల్లెళ్లకు ఇండ్లల్లో 200 యూనిట్ల కరెంటును కూడా ఉచితంగా ఇచ్చినటువంటి ఘనత ఈరోజు 100 రోజుల పాలనలో, 100 రోజులంటే 3 నెలలు. ఈ దుర్మార్గులు 10 సంవత్సరాలు పాలించిండ్రు. 10 సంవత్సరాలు పాలిస్తే ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క పింఛన్ ఇవ్వలేదు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు, ఒక్క కరెంటు బిల్లు కట్టలేదు. మహిళల గ్రూపులన్నీ తీసేసిండ్రు.
అరిచేతిలో వైకుంఠం చూపించిండ్రు, మా అక్క చెల్లెళ్ళను ఆగం చేసిండ్రు, యువకులను ఆగం చేసిండ్రు, ఇక్కడ ఉండేటువంటి ప్రజానికాన్ని ఆగం చేసిండ్రు, రైతాంగాన్ని ఆగం చేసిండ్రు. ఇక్కడ ఉన్న భూములన్నీ అమ్ముకున్నారు, జేబులు నింపుకున్నారు. ఈరోజు పారిపోయిన దుర్మార్గులు మళ్ళా ఇక్కడ ఓట్లకు వస్తున్నారు. మీరు ఇప్పుడు చక్కగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం మరొక్కసారి మీ మీద ఉంది. మేమిచ్చిన మాట 6 పథకాలు అమలు చేయడంలో మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు మాతో మాట్లాడతాడు. ప్రతిరోజు అన్న ఏం సమస్యలున్నాయి, ప్రజల కోసం మనం ఏం చేయాలి, 20 సంవత్సరాలు మనం ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ప్రజలతో శబ్బాష్ అనిపించుకోవాలంటే మనం ఏం చేయాలో అదే చేద్దామనే ముఖ్యమంత్రి ఈరోజు మనకు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అందుకే ఈరోజు మీ అందరికి ఒక్కటే మనం చేస్తున్నా, ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారు మనకు ఎంపీగా ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఉండేటువంటి మన ఎంపీలు కానీ, వెంకటరెడ్డి గారు కానీ, అదేవిధంగా నేను ఈరోజు ఎమ్మెల్యేగా మీ అందరి యొక్క దయతో, మీ అందరి యొక్క శ్రమతో ఈరోజు ఈ గడ్డ మీద మనమున్నాం. అందుకే ఈరోజు ఒక్క మాట చెప్పితే వేలాదిగా మీరు కదిలొచ్చిండు. నేను రాత్రే వచ్చి ఇక్కడ కూర్చున్నా, మీ అందరికీ చెప్పిన ఈరోజు మనకు మన ఎంపీ అభ్యర్థి ఇక్కడ వస్తున్నాడు, మనం ఎట్లా గెలిపించాలో ఒక్కసారి సూచించాలని ఈ సందర్భంగా మీ అందరికీ నేను చెప్పిన. చెప్పగానే 24 గంటల్లో ఊర్లు ఊర్లు కదిలొచ్చిండ్రు. మొత్తం ఈ ఇబ్రహీంపట్నంలో ఉండే మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు మన సామల కిరణ్ కుమార్ రెడ్డి గారి విజయం కోసం మీరందరూ పాటుపడ్డారు. అందుకే రేపు మనకు ఈ ప్రాంతం అంతా అస్తవ్యస్తం ఉంది, అభివృద్ధి జరగలేదు. ఎక్కడ చూస్తే అక్కడ దోసుకున్నారు, దాచుకున్నారు, పేదోళ్ళ నోరు కొట్టిండ్రు, పేదోళ్లకు ఏ ఒక్క పని చేయలేదు. అందుకే ఈరోజు పేదోళ్ల పక్షాన కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మల్రెడ్డి రంగారెడ్డి మీకు తోడుగా ఉంటాడు. నాతో పాటు రేపు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు 3 లక్షల ఓట్ల పైచిలుకుతో గెలవబోతున్నాడు. రేపు ఎట్టి పరిస్థితిలో మనతో కిరణ్ కుమార్ రెడ్డి ఉంటాడు. కాబట్టి మీరు చెప్పే మాటలు కాదు, మేము పని చేసేందుకు 100 రోజుల్లో ఇచ్చిన హామీలను మొదలుపెట్టినాం. కానీ మళ్ళీ ఎన్నికల కోడ్ వచ్చింది, మేము చేయలేకపోయిండొచ్చు, చేస్తున్నాము జరిగే పనులన్నీ. ప్రతి మాట ఇచ్చిన మాట తప్పదు కాంగ్రెస్ పార్టీ.
చెప్పిన మాట తప్పదు అనేటువంటిది మీరు అందరు గుర్తుపెట్టుకోమని, మీ అందరి యొక్క అభివృద్ధి మా లక్ష్యం. ఈ ప్రాంత అభివృద్ధి హైదరాబాద్ కామడ దూరంలో ఉంది. ఏ ఒక్క రోడ్డు చక్కగా లేదు, ఏ ఒక్క లైట్ చక్కగా లేదు, ఏ ఒక్క మోరి చక్కగా లేదు. గ్రామాలలో పోతే రైతులకు ఎన్నో కష్టాలు ఉన్నాయి. అవన్నీ తీర్చడమే మా లక్ష్యం. కాబట్టి ఈ రోజు ఆ లక్ష్యాన్ని పూర్తి చేసుకునే బాధ్యత మాది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే మన వాళ్ళందరూ ఈ రోజు మీరందరూ పెద్ద ఎత్తున వచ్చి మన కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్నటువంటి సందర్భంలో బూతు బూతులో మా నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. ప్రతి బూతులో ఎన్ని ఓట్లు మెజార్టీ తెస్తే మీరు అంత హీరోలుగా ఇంకా మిగిలిపోతారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే నేను మీ అందరికీ టైము లేదు, ఎందుకంటే మన ఎంపీ అభ్యర్థికి మనలాంటి 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాలు తిరగాలంటే సమయం లేదు. నేనైతే తిరగగలుగుతా, కానీ ఒక పార్లమెంటు సభ్యునికి మనం ఇంత సమయం ఇచ్చి మన కార్యక్రమాన్ని మరి మనం అందరం దిగ్విజయం చేసుకుంటున్నటువంటి శుభ సందర్భంలో మనకు మా సోదరుడు ఈ పార్లమెంటుకు ఇన్ఛార్జిగా ఉన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, మరి ఆయన కూడా ఆయన నియోజకవర్గంలో ఇప్పుడు మళ్ళా మీటింగ్ ఉంది, ఆయన మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడతారు, మాట్లాడిన తర్వాత రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడతారు. ఒక్కసారి అందరూ చేతులెత్తి మొత్తం వినాలి, చేతి గుర్తుకే. చాలా గట్టిగా చెప్పాలి, ఇబ్రహీంపట్నం అంతా వినిపించాలి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మా వెనకాల అక్క చెల్లెళ్ళు చెయ్యి లేపుతలేరు. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.